అదేమిటి?
అది Godavari Post అనే పాడ్కాస్ట్ పేరు. వాళ్ళు ఏ టాపిక్నైనా కథలతో విశ్లేషిస్తారు.
నిజమా? పద వెళ్దాం.
నేర్చుకోవడానికి వయస్సు అడ్డు వస్తుందా? చాలామంది అవుననే అనుకుంటారు కదూ. కాని ఈరోజు మనం తెలుసుకోబోయే ఒక వ్యక్తి కథ విన్నాక ఆ అభిప్రాయం ఖచ్చితంగా మారిపోతుంది. ఆయనే డాక్టర్ కర్రి రామారెడ్డి. ఆయన అద్భుత ప్రయాణం గురించి ఇప్పుడు చూద్దాం. మనం మాట్లాడుకోబోయే వ్యక్తి డాక్టర్ కర్రి రామారెడ్డి గారు. ఆయన వయసు డెబ్భై మూడు సంవత్సరాలు. ఓకే, ఇందులో పెద్ద వింతే ఉందంటారా? ఆగండి, అసలు కథ ఇక్కడే మొదలవుతోంది. ఈ డెబ్భై మూడు అనే నెంబర్ చాలా స్పెషల్ అన్నమాట. ఇందాక డెబ్భై మూడు అనే నంబర్ స్పెషల్ అన్నాను కదా, దాని వెనకున్న అస్సలు మ్యాటర్ ఇదే. డాక్టర్ రెడ్డిగారి వయసు డెబ్భై మూడేళ్లు. మరి ఆయన సాధించిన మొత్తం క్వాలిఫికేషన్స్ ఎన్నున్నాయో తెలుసా? సరిగ్గా డెబ్భై మూడు. డాక్టరేట్లు, పీజీలు, డిగ్రీలు అన్నీ కలిపి డెబ్భై మూడు. వయసుకి విద్యార్హతలకి ఎంత పర్ఫెక్ట్ మ్యాచ్ కదా! ఇది వినగానే మనందరి మైండ్లో వచ్చే ఫస్ట్ క్వశ్చన్ ఏంటి? అసలు ఒక్క మనిషికి ఇన్ని సాధించడం ఎలా సాధ్యం అనే కదా? రండి, ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవడానికి ఆయన జర్నీలోకి ఓ లుక్కేద్దాం. సో అసలు కథ ఇక్కడ మొదలవుతుంది. ప్రొఫెషన్ ప్రకారం డాక్టర్ రెడ్డి గారు ఒక సైకాట్రిస్ట్. ఆయన తన ఎడ్యుకేషన్ జర్నీలో ఒక చాలా ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకున్నారు. అదేంటంటే, ఊరికే సర్టిఫికెట్ల సంఖ్య పెంచుకోవడం కాదు, అసలైన నాలెడ్జ్, క్వాలిటీ ఉన్న చదువు చదవాలి అని గట్టిగా ఫిక్స్ అయ్యారు. అసలు ఆయనకి ఆలోచన ఎందుకొచ్చిందంటే, తన చుట్టూ ఉన్నవాళ్లను చూసే. చాలామంది జస్ట్ నెంబర్ పెంచుకోవడానికే ఏవేవో మూడు రోజుల వర్క్షాప్లు, చిన్న చిన్న ప్రోగ్రామ్స్కి వెళ్లి సర్టిఫికెట్లు తెచ్చుకోవడం ఆయన గమనించారు. కాని ఆయనకది నచ్చలేదు. అప్పుడాయన ముందు రెండు దారులు కనిపించాయి. ఒకటి చాలామంది వెళ్లే ఈజీ రూట్, రెండోది చాలా కష్టమైనది, ఇండియాలోనే టాప్ ఇన్స్టిట్యూట్స్ అయిన ఐఐటీల నుంచి చాలా కఠినమైన కోర్సులు చేయడం. మరి ఆయన ఏదెంచుకున్నాలో తెలుసా? కష్టమైన రెండో దారిని. సరే, మరి ఆ కష్టమైన దారిలో ఆయన తీసుకున్న ఛాలెంజ్ ఏంటో చూద్దాం. అదే ఐఐటి మెగాస్టార్ ఛాలెంజ్. పేరు వింటేనే ఏదో పెద్ద విషయం అనిపిస్తుంది కదూ. అసలు ఈ ఐఐటి కోర్సులకు ఎందుకంత వాల్యూవా? ఎందుకంటే వాటిని అందించేది NPTEL, అంటే National Programme on Technology Enhanced Learning. సింపుల్గా చెప్పాలంటే ఇండియాలో ఉన్న టాప్ ఐఐటీలన్నీ కలిసి ఈ ప్రోగ్రామ్ని నడుపుతాయి. పాఠాలు చెప్పేది కూడా డైరెక్ట్గా ఐఐటి ప్రొఫెసర్లే. అందుకే దీనికంత క్రేజ్. మరి మెగాస్టార్ టైటిల్ గెలవాలంటే ప్రాసెస్ మామూలుగా ఉండదు. ముందుగా కోర్సుల్లో చేరాలి. తర్వాత ఆన్లైన్లో వాళ్ళిచ్చే కఠినమైన అసైన్మెంట్లన్నీ పూర్తి చెయ్యాలి. అదైపోయాక ఎగ్జామ్ సెంటర్కి స్వయంగా వెళ్ళి చాలా స్ట్రిక్ట్గా జరిగే ఫైనల్ ఎగ్జామ్స్ పాస్ అవ్వాలి. ఇంత చేసినా సరిపోదు. అసలైన ఛాలెంజ్ ఏంటంటే ఒకే సెమిస్టర్లో కనీసం ఆరు కోర్సుల్లో నేషనల్ టాపర్గా రావాలి. అప్పుడు మాత్రమే ఆ మెగాస్టార్ బిరుదు దక్కుతుంది. అబ్బా, వింటుంటేనే కష్టంగా ఉంది కదా.
ఇందాక ఎగ్జామ్స్ స్ట్రిక్ట్గా ఉంటాయని చెప్పాను కదా. ఎంత స్ట్రిక్ట్ అంటే ఒకసారి ఊహించుకోండి, ఎగ్జామ్ హాల్ మొత్తం సీసీటీవీ కెమెరాల నిఘాలో ఉంటుంది. ఎగ్జామ్ రాసేవాళ్లంతా కూడా టాప్ స్టూడెంట్స్, పెద్ద పెద్ద ప్రొఫెషనల్స్. ఇక మొబైల్ ఫోన్లో అస్సలు లోపలికి తీసుకురాకూడదు. ఎగ్జామ్ రాసేవాళ్లే కాదు, చివరికి ఆ సెంటర్ వాచ్మెన్కి కూడా ఫోన్ దగ్గర పెట్టుకునే పర్మిషన్ ఉండదు. అంత కఠినమైన వాతావరణంలో ఈయన ఈ అద్భుతం సాధించాడు. ఓకే, ఇంత కష్టపడ్డారు సరే, మరి ఫలితాలు ఎలా వచ్చాయి? ఆయనకు ఎలాంటి గుర్తింపు దక్కింది? ఇప్పుడు చూద్దాం. ఒకే ఒక్క సెమిస్టర్లో, వినండి, ఒకే ఒక్క సెమిస్టర్లో డాక్టర్ రెడ్డిగారు ఏకంగా పన్నెండు ఐఐటి కోర్సులు పూర్తి చేశారు. ఒకటి కాదు, రెండు కాదు, పన్నెండు. వింటుంటేనే నమ్మశక్యంగా లేదు కదా? ఆయన పర్ఫార్మెన్స్ గురించి చెప్పాలంటే మాటలు చాలవు. ఆ పన్నెండు కోర్సుల్లో ఎనిమిదింటిలో తొంభై శాతానికి పైగా మార్కులతో ఎలైట్ ప్లస్ గోల్డ్ సాధించారు. మిగిలిన నాలుగింటిలో కూడా డెబ్బై ఐదు శాతానికి పైగా మార్కులతో ఎలైట్ ప్లస్ సిల్వర్ సాధించారు. అన్నిటికన్నా హైలైట్ ఏంటో తెలుసా? ఆ పన్నెండు కోర్సులగ్గానూ తొమ్మిది సార్లు నేషనల్ టాపర్గా నిలిచారు. వావ్! ఇంకో షాకింగ్ విషయమేంటంటే ఇది ఆయనకు ఫస్ట్ టైం కాదు. ఆయన మెగాస్టార్ అవార్డు గెలవడం ఇది వరుసగా మూడోసారి. అంటే హ్యాట్రిక్ అన్నమాట. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, వరుసగా మూడుసార్లు ఈ ఫీట్ సాధించారు. ఈ విజయానికి తగిన గౌరవం కూడా దక్కింది. ఓసారి ఐఐటీలో జరిగిన ఒక ఫంక్షన్లో ఏం జరిగిందో తెలుసా? ఐఐటి డైరెక్టర్ గారు డాక్టర్ రెడ్డిగారి వయసు గురించి అందరికీ చెప్పి అక్కడున్న ప్రొఫెసర్లని, స్టూడెంట్స్ని అందర్నీ లేచి నిలబడి చప్పట్లు కొట్టమన్నారు. స్వయంగా డాక్టర్ రెడ్డిగారే ఈ విషయం చెప్పారు. చూడండి, ఒకరి పట్టుదలకు ఇంతకన్నా పెద్ద గుర్తింపేముంటుంది? సరే, ఇన్ని విజయాలు సాధించారో, కాని అసలు ఆయనను నడిపించే శక్తి ఏంటి? ఆయన ఫిలాసఫీ ఏంటి? దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఆయన నేర్చుకున్న కోర్సుల లిస్టు చూస్తే ఆశ్చర్యపోతాం. ఏదో ఒకే సబ్జెక్టుకి ఫిక్స్ అయిపోలేదు. Engineering, psychology, sociology of science, happiness and wellbeing, అసలు ఒకదానికొకటి సంబంధమే లేనట్టు అనిపించే సబ్జెక్టులివి. ఆయన క్యూరియాసిటీకి హద్దుల్లేవన్నమాట. ఆయన ఫిలాసఫీ ఏంటో తెలుసా? చాలా సింపుల్. ఆయనే అంటారు, నేను ఈ ప్రయాణాన్ని ఎంజాయ్ చేస్తున్నాను, డెస్టినేషన్ ముఖ్యం కాదు, జర్నీనే ముఖ్యం. ఆయనకు అసలైన సంతోషమిచ్చేది ఆ నేర్చుకునే ప్రాసెస్లోనే ఉందంట. ప్రతి కొత్త కోర్స్ ఈ ప్రపంచాన్ని ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి హెల్ప్ చేస్తుందని ఆయన నమ్మకం. సరే, కథ ఇక్కడితో అయిపోయిందనుకుంటున్నారా? అస్సలు కాదు. ఆయన జ్ఞానం సంపాదించాలనే దాహమింకా తీరలేదు. నెక్స్ట్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ సెమెస్టర్కి ఆయన పెట్టుకున్న టార్గెట్ వింటే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. ఈసారి ఒకేసారి పదహారు ఐఐటి కోర్సులు పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకున్నారు. పదహారు!
ఆ టార్గెట్ ఎంత పెద్దదో ఒక్కసారి చూద్దాం. టైం జస్ట్ నాలుగు నెలలు. కోర్సులు పదహారు ఐఐటి NPTEL కోర్సులు. అంటే సుమారుగా పన్నెండు వేల ఎనిమిది వందల పేజీల స్టడీ మెటీరియల్ చదవాలన్నమాట. డెబ్బై మూడేళ్ల వయసులో ఈ డెడికేషన్ నిజంగా అన్బిలీవబుల్. చూశారు కదా, డాక్టర్ కర్రి రామారెడ్డి గారి కథ మనకు ఒకే ఒక విషయాన్ని చాలా బలంగా చెప్తోంది. నేర్చుకోవాలనే తపన ఉంటే వయసు అనేది కేవలం ఒక నంబర్ మాత్రమే. మరి ఈ ఇన్స్పిరేషన్తో ఈరోజు మనం ఏ కొత్త ప్రయాణాన్ని మొదలుపెట్టబోతున్నాం?